నమస్తేనా?
నమస్తే.
మీ పేరు ఏం పేరునా?
చందు.
చందునా? ఇది యా ఊరు?
జంగాలపల్లి.
జంగాలపల్లి. ఇది ఎక్కడ వస్తుంది జంగాలపల్లి?
అట్లా బెంగళూరు రోడ్డు అట్లా.
బెంగళూరు రోడ్డు జంగాలపల్లి ఇది. ఇక్కడ ప్రజెంట్ మీరు ఇక్కడ ఎన్ని ఎకరాలు టమాటా వేసారనా?
ఎకరా 10.
ఎకరా 10 గుంటల. ఎన్ని వేలు నార పట్టింది?
9,500.
9,500. ఎన్ని రోజులు అయిందా పంట నాటి?
నెల.
నెల అయింది. కరెక్ట్గా నెలేనా? ఇప్పటికి టమాటా నారు నాటి 30 రోజులు అయింది. నెల 5 రోజులు అట్లేం లే, నెల మటుకి కరెక్ట్గా అయింది. నార బాగా బతుకునింది నాటినప్పుడు. ఇప్పుడు చెట్టు ఎట్లుంది?
బాగానే ఉంది.
ముడత అట్లా ఏం లేదా? ఎండ ఎట్లుందన్న మీ సైడు?
40కి వచ్చేస్తుంది.
ఎండ ఎక్కువే అంటావు ఎండ. ఇప్పటికి 30 రోజులు కట్టలు నాటేసినారా?
వస్తాను.
కట్టలు ఎంత పడతాయి నా దీనికి నువ్వు వేసిన దానికి ఎన్ని వేలు కట్టి పడుతుంది?
3,000 కట్టి పడుతుంది. దానికి దానికి ఎంత?
3,000 కట్టి మొత్తం ఎన్ని? ఇంకో పైన కానీ ఉందా?
ఆడుతుంది.
దమ్ము నాటినారా? ఇప్పటికి ఏమేమి మందులు వదిలినారు దీనికి?
3 19లు ఈ ఎంత ఆయిల్ క్యాన్లు 13 0 45 వదల వేసుకొచ్చింది.
అవునా? ఇప్పటికి ఎంత ఖర్చు వచ్చిందా దీనికి?
3 లక్షల రూపాయలు 50,000 పైకి వచ్చింది.
అంతా సొంతం పనేనా మీరు? ఒక పేపర్ వేసేది, నారు నాటేది అంతా మీరే సొంతము. ఇంకా ఎరువులకి పేపర్కి దానికి మటుకి ఖర్చు. కట్టలు నాటేది కానీ మీరే తెచ్చుకొని నాటేస్తున్నారు. అవునులే. ఈ జంగాలపల్లి ఎట్లా ఇది అడవా ఎట్లా ఇది?
అడవి దగ్గరే కదా.
అడవినా? ఆ గుడిని ఏమంటారు? మల్లయ్య కొండనే?
మల్లాయకొండ.
మల్లయ్య కొండ అది పేరు, అసలు పేరు ఏం పేరు దాని పేరు?
ఎవరు?
గుడి పేరు మల్లయ్య కొండేనా?
మల్లాయకొండ.
అది మీ దగ్గరేనా మీకు? ఎన్ని కిలోమీటర్లు?
2 కిలోమీటర్లు అంతే.
అంతేనా? అది పురాతనమైన గుడి అన్నది చాలా ఏరే వాళ్ళు అన్నారు. అవును, అది ఒక శిల్పం మీదే ఒక రాయి మీద నిలబడింది అంటారు, నిజమేనా?
ఆడనే తీసి రాయిలో ఆడ నిలబెట్టి
ఆడ నిలబెట్టించినారా? అవునులే. ఇప్పటికైతే చెట్లు బాగానే ఉన్నాయి అంటావునా? ఏ ఇబ్బంది ఏం లేదా? అయితే మందులు ఇంకా 3 19 మళ్ళా
2 క్యాన్లు అట్లా ఆడవాలి.
వదిలినారా? ఎంత 80,000 ఖర్చు వచ్చింది దానికి మట్టుకే? ఏం చాలా చెప్తున్నారు కన్నా, అంతా మీరే చేసినారంటారు. ఎరువులకి పేపర్లకి దానికి అంత ఖర్చు వస్తే ఎట్లా?
వచ్చింది కదా ఇప్పుడు, అందుకే ముడతకు ముందు వదలాలి దీనికి.
ఎండ జాస్తి అయింది దానికి ముడత వచ్చిందా?
ముడత వచ్చింది.
అవునులే. మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ అది వేస్తున్నారన్నా?
ఏ ఇంకా వద్దునలా వేస్తాం, ఎకరా వేస్తాం.
అదేన్ని ఎకరాలు వేస్తారు? ఎకరా వేస్తామనుకుంటున్నారా? ఎన్ని రోజుల తర్వాత వేస్తారన్నా?
అంతా 15 రోజుల్లో వేస్తాం.
10 రోజులు వేస్తారా? ఓకేనా. మరి చెట్లు ఆడ చనిపోలేదంటావు కదా?
ఏడా పెద్దగా జినిన్లా దీనికి, అందుకే ముందు వదులు. అదే నువ్వు చెప్తే నువ్వు అది వదులుతాము.
చెప్తాలేనా? సరేలేనా.
అద్భుత రాదు.
అది ఆడికే వస్తానులే.
చూస్తున్నారు కదా, 30 రోజుల పంట ఇది. నారైతే బతుకునింది బాగానే, ఎండకి ముడత వచ్చిందంతే. ఆడ ఇంకొక ఉందంటే చూపిస్తుంది కానీ.
మా తమ్ముడు ముందుగా.
మీ తమ్ముందా? మీ ఊర్లో ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అందాజు?
ఉన్నా సార్.
ఓ 40 ఎకరాలు.
అంతే.
40 ఎకరాలా?
40 ఎకరాలు కూడా ఉండదు.
ఎట్లా 20 రోజులు నుంచి 30 రోజుల పంటనా, లేకుంటే అంత ఇప్పుడు ఇప్పుడు నాటుతున్నదా? అంత ఇప్పుడిప్పుడే. అయితే 30 రోజుల పంటలు ఎక్కువ లేవు అయితే, అంతా ఇప్పుడిప్పుడే. 40 ఎకరాలు వేస్తున్నారన్నా అయితే?
వేస్తారు మా ఊరంతా. అందరు తప్ప.
చెట్లు బాగానే ఉన్నాయిలేనా? ఎండకైతే ముడత వచ్చింది అంతే, చెట్టు ఏం బాగానే ఉంది.
ఎండలో అట్లా ఉండదు, పొద్దున్నే.
పొద్దున్నే బాగుంటుందంటావా? మంచిగా. ఇప్పుడు ఎండ సమయం వచ్చి ఒక గంట అవుతుందా? గంట అవుతుందా?
కదా.
అయితే ఈ అదును తక్కువ అంటావనా ఇది?
మా ఊరు.
మీ ఊరి కాడ తక్కువ అంటావు ఈ అదును. అంత ఇప్పుడిప్పుడు నాటుతున్నారు. పర్లేదు అయితే. సింగిల్ పూరి వేసినారు అప్పుడే. అంతా మీరే చేసుకుంటారా?
మేమే చేసుకుంటాము, కూలోళ్ళు వస్తారు కట్టేదానికి.
అవునులే, పర్లేదునా, అడవిలో అయినా కానీ బాగా చేసుకున్నారు. ఈ టవర్ కానీ వస్తుందా ఫోన్లకి ఇద్దావా? నేను మటుకు టూ వీలర్లో రాలేకపోతా అడవిలోకి. సరేలేనా. చూస్తున్నారు ఫ్రెండ్స్, 30 రోజుల పంట ఇది. ప్రజెంట్ వచ్చేసి 30 రోజులు అయింది దీనికి. పూత సింగిల్ పూరిగానే వేసినారు. అంతా వీళ్ళే కష్టపడుకుంటారట. ఏం ఖర్చు ఏమంతగా లేదు, లేదు తక్కువే. 1.5 ఎకరా ఉంది ఇంచుమించు ఇది. ఇక్కడ జంగాలపల్లి ఇంచుమించు 40 ఎకరాల ప్లాంటేషన్ తక్కువ లేదు, 40 ఎకరాల పై మాటే. ఓకే, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. Okay, thank you.